ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అంటారు. ఇండస్ట్రీలో కొందరు హీరోలు ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నారు. సింపుల్గా లాజిక్స్ అన్ని పక్కన పెట్టి కామెడీ మ్యాజిక్తో బాక్స్ ఆఫీస్ పై దండయాత్రకు సిద్ధమవుతున్నారు. ఈసారి 2026 ఫిబ్రవరిలో నవ్వుల పండగ జరగబోతోంది. మరి ఏంటా సినిమాలు, ఎవరా హీరోలు?
ప్రతిసారి సంక్రాంతికి ఎమోషనల్ యాక్షన్ సినిమాలు వచ్చేవి. కానీ ఈసారి మాత్రం పండక్కన్నీ ఎంటర్టైనర్స్ వస్తున్నాయి. ప్రభాస్, చిరంజీవి నుంచి రవితేజ, నవీన్ పొలిశెట్టి, శర్వానంద్ వరకు అంతా నవ్వులు పూయించే పనిలోనే ఉన్నారు. ఇవే నవ్వులు ఫిబ్రవరిలో పీక్స్ కు చేరుకోబోతున్నాయి. అందులో king of entertainment Sree Vishnu కూడా జాయిన్ అయ్యారు. సామజవరగమన, ఓం భీమ్ బుష్, సింగిల్ లాంటి హిల్లేరియస్ సినిమాలతో శ్రీ విష్ణు ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. ప్రస్తుతం విష్ణు విన్యాసం అంటూ సొంత పేరుతోనే మ్యాజిక్ చేయడానికి వచ్చేస్తున్నారు ఈ హీరో. 2026 ఫిబ్రవరిలో రాబోయే ఈ సినిమాకు యదునాథ్ మారుతీరావు దర్శకుడు. సైలెంట్ గా షూటింగ్ జరుపుకుంటోంది ఈ సినిమా. అనుదీప్ కేవి, విశ్వక్ సేన్ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఫంకీ ఫిబ్రవరి 13న రానుంది. ముందు ఏప్రిల్ 3 అనుకున్న 50 రోజులు ప్రీపోన్ చేశారు మేకర్స్. ఇలా జరగడం అరుదే, కానీ జరిగింది. ఈ ఎంటర్టైనర్స్ మధ్యలో స్వయంభూ అనే పీరియడ్ సినిమాతో వస్తున్నారు నిఖిల్. మొత్తానికి మీడియం రేంజ్ హీరోలంతా సంక్రాంతి తర్వాత దండయాత్ర చేస్తున్నారు.